Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 14వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయిందనే వివరాలు అయితే చూద్దాం. ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం 1500 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 3000 నుంచి మొదలైంది. ఇప్పట్లాగానే ఎక్కువ శాతం వచ్చేసి 8000 నుంచి మొదలై 15,000 వరకు ఎక్కువ శాతం అనేది మార్కెట్లో కాయలు అయితే అమ్ముడవడం అయితే జరిగింది. ఏదో కొద్ది కాయలు మాత్రమే 16,000, 17 ఇలా వేయడం అయితే జరిగింది, 18 వరకు కూడా. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 19,000 అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో పోయింది. ఈరోజు అయితే మార్కెట్కి గైరంగాలు రాలేదన్నారు, అన్ని సీజన్ కాయలేనంట. ఇక చూడాలి, గైరంగాలు అయితే ఇంకా తోటల్లో ఉన్నటివి మాత్రమే, అట్లా డైరెక్ట్ వ్యాపారస్తులకైతే అమ్ముకోవడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్కి అయితే తీసుకురాలేదు అన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.